ఏం చేస్తున్నారమ్మా ఈరోజు మెనూ?
పులిహోర చేస్తున్నారు, టమాటా.
పులిహోర కిచిడా?
సో పులిహోరనే సార్.
ఓకే. అదేమి?
నువ్వులు చట్నీ సార్, నువ్వులు.
ఈ కొద్దిలా జర నీట్గా పెట్టుకోండి. నేడు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బీసీ కాలేజీ బీసీ సంక్షేమ హాస్టల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం మెను పెంచినప్పటికీ కూడా ఇప్పుడే మొదలైంది కాబట్టి కాలేజీ హాస్టల్ చూసి కొద్దిగా మెయింటెనెన్స్ సరిగానే చేస్తూ ఉన్నారు ఇక్కడ బాలుర కళాశాలలో వసతి దాంట్లో. మరి బాత్రూమ్స్ చూసుకుంటే అవి కొద్దిగా పర్లేదు. అయితే మరి ఇక్కడ చూసిన ఈరోజు సందర్శనలో భాగంగా మరి ప్రభుత్వానికి ఒకటే వినయించుకోవడం ఏమిటంటే, వీళ్ళకు సొంత భవనం కట్టిస్తే ఇంకా మెరుగైన విద్యను అందించే విషయంలో అడ్మిషన్స్ ఎక్కువగా జరుగుతాయి. అడ్మిషన్లు పెరిగితే జిల్లాకి మంచి పేరు వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా కాబట్టి మరి నేడు సంక్షేమ హాస్టళ్లను పునర్ప్రారంభించి మంచిగా పునర్నిర్మాణం చేసి అన్ని హంగులతో కూడిన వసతులతో కూడినటువంటి భవనాల నిర్మాణం చేసి త్వరితగతిన ఒక బీసీ సంక్షేమ హాస్టళ్లను సొంత భవనాలను నిర్మించి ఇస్తే స్ట్రెంత్ పెరిగి ఎంతో జిల్లాకు మంచి పేరు వస్తాయని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అలాగే ఇక్కడ పనిచేసిన జిల్లాలో పనిచేసినటువంటి వర్కర్స్కు, వంట వాళ్ళకు వారికి 7 నెలల నుంచి జీతాలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వారికి త్వరితగతిన ఇవ్వాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి బాలురకు సరైన భోజనం మెనూ ప్రకారంగా పెట్టే విధంగా వార్డెన్ సార్కి ఈ సందర్భంగా వారికి చెప్తా ఉన్నాం. మరి అందరు కూడా ఏమైనా భవిష్యత్తులో సమస్యలు ఉంటే విద్యార్థులు మాకు తెలియజేయాల్సిందిగా, బీసీ వాళ్ళకు తెలియజేయాల్సిందిగా, అధికారుల దృష్టికి తీసుకోవాల్సిందిగా వారికి తెలియజేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.